హాయ్ అండి, ఈ వీడియోలో ఒక రెడ్ బ్రిక్ యొక్క ధర అనేది ఎంత ఉంది, ఎర్ర ఇటుక కాస్ట్ అనేది ఎంత తీసుకుంటున్నారు, అలాగే రెడ్ బ్రిక్స్ అనేవి కొనుక్కునేటప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకుంటే మన హౌస్ కి మంచి క్వాలిటీ బ్రిక్స్ అనేవి మనం కొనుక్కోగలం. మీరు మీ ఇంటి కోసం రెడ్ బ్రిక్స్ కొనేటప్పుడు ఈ టెస్ట్స్ అనేవి మీరు చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఈ బ్రిక్స్ క్వాలిటీవా లేవా అనేది మీకు అర్థమైపోతుంది అనమాట. ఫస్ట్ గా మనకి మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ బ్రిక్ వచ్చేసి బెస్ట్ క్వాలిటీతో ఉండే బ్రిక్స్ అండి. వీటిని మైలవరం బ్రిక్స్ అని చెప్పి పిలుస్తూ ఉంటారనమాట. వీటి యొక్క కాస్ట్ అనేది మనకి ప్రెజెంట్ ఎంత తీసుకుంటున్నారంటే ఒక రాయి కాస్ట్ వచ్చేసి పదకొండు రూపాయలు అయితే చార్జ్ చేయడం జరుగుతుందండి. ఈ బ్రిక్ అనేది పర్ఫెక్ట్ సైజులో అయితే ఉంటుందండి. మీరు టేప్ పెట్టి చూసినా సరే పర్ఫెక్ట్ సైజ్ అనేది వస్తుందన్నమాట. తొమ్మిది అంగుళాలు పొడవుతోటి, అదే విధంగా వెడల్పు వచ్చేసి నాలుగు అంగుళాలు, అలాగే థిక్నెస్ మందం వచ్చేసి మనకి మూడు అంగుళాలు. మీరు ఈ బ్రిక్స్ అన్ని కూడా ఒకే కొలతలో మనకి ఉండటం జరుగుతుందండి. కాబట్టి ఇవి మంచి క్వాలిటీ బ్రిక్స్ అనేవి చెప్పుకోవచ్చు. అలాగే మీరు బ్రిక్స్ ఏమైనా కొనుక్కునేటప్పుడు ఖచ్చితంగా ఈ మెజర్మెంట్స్ లో ఉన్నాయా లేదా అనేది చూసుకోండి. ఎందుకంటే బ్రిక్ అనేది ఒక హాఫ్ ఇంచ్ తగ్గడం వల్ల మనకి చాలా నష్టమే కలుగుతుంది. కాబట్టి ఇటుక రాయి అయితే మనకి పర్ఫెక్ట్ గా ఇదే మెజర్మెంట్స్ తోటి అయితే ఉండాలి. ఇకపోతే ఈ బ్రిక్స్ అన్ని కూడా మనకి ఒకే కలర్ లో అయితే కనిపించేటట్లు ఉండాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బ్రిక్స్ అన్ని మనకి ఒకే కలర్ లో రెడ్ కలర్ లో అయితే మనకి కనిపించడం జరుగుతుందండి. కొన్ని ఇటుకలు వచ్చేసరికి ఇట్లా రెడ్ కలర్ లో ఉండకుండా కొంచెం కలర్ తక్కువగా మనకి కనిపించడం జరుగుతుంది. అంటే కొంచెం వైట్ కలర్ అనేది ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతూ ఇటుక రాళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. అలాంటి రాళ్ళు మీరు తీసుకునేటట్లయితే అవి కొంచెం స్ట్రాంగ్ అయితే ఉండవు అనమాట. ఇటుక రాళ్ళు అనేవి సరిగ్గా కాలవు. కాలని ఇటుక రాళ్ళు మనకు అలా తెల్లగా అయితే కనిపిస్తూ ఉంటాయి. బాగా కాలని అయితే మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎర్రగా మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే మీరు ఇంకొక చెక్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఈ రెడ్ బ్రిక్స్ ని ఒక మీటర్ హైట్ నుంచి గానీ లేదా ఒక ఎత్తు నుంచి గానీ కింద పడేసినట్లయితే ఈ బ్రిక్ అనేది పగిలిపోయింది అనుకోండి, అది క్వాలిటీ లేనట్టుగా మనం పరిగణించుకోవచ్చు. మనకి పగలకుండా మంచిగా ఉందనుకోండి రాయి అనేది, అది బాగున్నట్టు మనం పరిగణనలోకి తీసుకోవచ్చండి. అలాగే ఇది రెండు రాళ్ళుని మనం రెండు చేతులతో పట్టుకొని ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం కొట్టినట్లయితే ఇప్పుడు మనకి ఐరన్ సౌండ్ అనేది మీకు వినిపిస్తుంది కదా, లైట్ గా ఐరన్ తగిలితే ఎలాంటి సౌండ్ వస్తుంది అలాంటి సౌండ్ అనేది వినిపిస్తుంది కదా. ఈ టైప్ లో మనకి సౌండ్ వచ్చినా సరే బ్రిక్ అనేది మంచి క్వాలిటీగా గట్టిగా ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇలా కాకుండా మనం రెండు బ్రిక్స్ కొట్టినప్పుడు బ్రిక్ అనేది ఇరిగిపోయినా లేకపోతే కొన్ని ఓటు శబ్దాలు అనేవి వస్తూ ఉంటాయి. అలాంటి సౌండ్స్ ఏదైనా వచ్చినా సరే వాటిల్లో రాళ్లల్లో మనకి అంత క్వాలిటీ అనేది లేదని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే మరొక టెస్ట్ వచ్చేసి ఇటుక రాయి ఉంది కదా, ఇటుక రాయిని మనం ఒక బకెట్ నీళ్ళల్లో ముంచేసి పెట్టినట్లయితే
ఇది వన్ డే బిఫోర్ మనకి నీళ్ళలో నానబెట్టిన బ్రిక్ అండి. ఇది వచ్చేసి ఫ్రెష్గా ఉన్న బ్రిక్ అనమాట. ఈ బ్రిక్ అనేది ఒకటి తీసుకుందాం. ఇదిగోండి బ్రిక్ వెయిట్ అయితే చూద్దామండి. రెండు కేజీల తొమ్మిది వందల ఇరవై ఒక్క గ్రాము, లేకపోతే రెండు కేజీల తొమ్మిది వందల ఇరవై రెండు గ్రాముల దాకా ఈ బ్రిక్ అయితే వచ్చింది. సపోజ్ ఇది పొడిరాయి, నిన్న నానబెట్టిన బ్రిక్.
మూడు కేజీల నూట ముప్పై నాలుగు గ్రాములు.
అంటే నార్మల్ రాయి కన్నా ఈ బ్రిక్ వన్ డే నీళ్ళలో నానబెట్టిన తరువాత మనకి ఈ బ్రిక్ యొక్క బరువు అనేది ఇరవై శాతం మనకి పెరగటం జరిగింది. ఇలా ఇరవై శాతం నుంచి ఇరవై ఐదు శాతం లోపు మనకి రాయి యొక్క బరువు అనేది మనకి పెరిగినట్లయితే ఈ రాళ్ళు మనకి పర్ఫెక్ట్ గా ఉన్నట్లు, అంతకన్నా ఎక్కువ మీకు పెరిగి ఉన్నట్లయితే అవి అంతగా బాగోలేదని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఈ రెడ్ బ్రిక్స్ యొక్క ధరలు అనేవి మనకి అన్ని ఏరియాలో ఒకే విధంగా అయితే ఉండవండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా కాస్ట్ అనేది మనకి మారుతూ ఉంటుందన్నమాట. ప్రజెంట్ మనకి ఎనిమిది రూపాయల కాడి నుంచి కూడా దొరికే బ్రిక్స్ అయితే ఉంటాయి. అవి అంత క్వాలిటీగా అయితే ఉండవండి. ప్రజెంట్ క్వాలిటీ బ్రిక్ కావాలి అనుకుంటే కంపల్సరీ పది రూపాయల నుంచి పదకొండు రూపాయల దాకా మీరు పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది ఇప్పుడున్న రేట్లను బట్టి.
ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, మన ఛానల్లో వీడియోస్ అనేవి అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకొని మాకు మా ఛానల్ కి సపోర్ట్ అనేది అందించండి. సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలంటే, మీరు ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియో కింద కొన్ని ఫోన్లలో బ్లాక్ కలర్ లో కనిపిస్తుంది, కొన్ని ఫోన్లలో రెడ్ కలర్ లో కనిపిస్తూ ఉంటుంది. దీని మీద ప్రెస్ చేసినట్లయితే మీకు ఆల్ అని కనిపిస్తూ ఉంటుంది. ఆల్ మీద ప్రెస్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం కంప్లీట్ అయినట్లు. అలాగే మరికొంతమంది డైరెక్ట్ గా సెర్చ్ లో సెర్చ్ చేసినట్లయితే మీకు ఈ విధంగా కనిపిస్తూ ఉంటుందండి. ఇలా కనిపించిన దగ్గర మీరు డైరెక్ట్ గా సబ్స్క్రైబ్ చేసుకుని యారో మార్క్ కింద నొక్కినట్లయితే కింద ఆల్ ఆప్షన్ అనేది వస్తుంది. అక్కడి నుంచి కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.